Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టేస్టీగా ఉండే దోసకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వితౌట్ ఆనియన్ గార్లిక్ వేయకుండా నేను చూపిస్తున్నానండి. నచ్చితే అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ తీసుకొని పల్లీలు ఒక 4 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నానండి. ఇవి లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి, అప్పుడే లోపల దాకా వేగుతాయి అన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. మీరు మొత్తం అయినా పల్లీలు తీసుకోవచ్చు, లేకపోతే నువ్వులు మొత్తం నువ్వులతో అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో సపరేట్గా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. 1 టేబుల్ స్పూను జీరా తీసుకుంటున్నానండి, జీలకర్ర. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక 4-5 గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ 5 పచ్చిమిర్చి ఒక 5 కాయలు తీసుకుంటున్నాను. ఇలా తుంచి వేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి బాగా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతాయి. ఇప్పుడు నేను కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. దోసకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యే లోపల మనము పల్లీలు నువ్వులు చల్లార పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇది మగ్గే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు నువ్వులు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా ఇవి ఫ్రై అయిపోయాయి. ఇవి చల్లారే లోపల ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి రోటి పచ్చడిలాగా ఉంటుంది పచ్చడి అనేది. మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఇంకో కప్పు దోసకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ ఒక కప్పు వేసుకున్నాను ఫ్రై చేసేటప్పుడు. ఇలా పచ్చిగా వేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అది కూడా ఒక కోర్సుగా ఒక్క పల్సిస్తే సరిపోతుంది. మనకి తినేటప్పుడు దోసకాయ ముక్కలు మనకి పంటికి తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి.
కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నాను. అంతేనండి. దీంట్లోకి ఇప్పుడు పోపు వేసుకోవాలి. మీరు ఆనియన్ గార్లిక్ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు ఈ చట్నీలోకి కలుపుకోవాలి. అంతేనండి, చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఆఫ్టర్నూన్ లంచ్ లేకైనా చాలా చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే రైస్ లేకైనా చాలా చాలా బాగుంటుంది. చపాతీ లేక కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా చాలా ఈజీ. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోజు చేసుకున్న ఈ దోసకాయ పచ్చడి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.